భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తునామముల శుభములు. ఈరోజు ఒక మంచి విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. బీజేపీ పార్టీని నెత్తినెత్తుకుని బీజేపీ మరి వేస్తున్నటువంటి ఎంగిలి మెతుకులు అనొచ్చో లేకపోతే కుక్క బిస్కెట్లు అనొచ్చో ఇలాంటివన్నీ కూడా మనం అనొచ్చు అని అనుకుంటున్నాను. ఈ విషయాన్ని మీరు పూర్తిగా వింటే మీకు అర్థమవుతుంది ఎందుకు నేను ఈ మాట ముందుగా అన్నానో. మరి బీజేపీ పార్టీని అన్ని విధాలుగా కూడా మరి కొమ్ము కాస్తున్నటువంటి వారు ఈ యొక్క మరి భారతదేశ వ్యాప్తంగా లేకపోలేదు, ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది ఉన్నారు. మరి వారైతే మాత్రం చదువు లేని సన్నాసులందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఈ మధ్యలో యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కనీసం జ్ఞానం లేకుండా, బుద్ధి లేకుండా, ఆలోచన లేకుండా వారు చెప్పిన న్యూస్ నిజమా అబద్ధం అని కూడా తెలియకుండా కూడా మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. అలాంటి న్యూస్ ఛానల్ గురించి మీకు నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. కాళోజీ అట, ఏమంటే కళ్ళు లేని గుడ్డిదైనటువంటి కాళోజీ ఛానల్ ఒకటి ఉంది. ఎందుకంటే ఛానల్కే ఇంచుమించు 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్. మళ్ళీ ఏమండి ఇలాంటి బుద్ధి లేని ఛానల్స్ నడుపుతున్న వారికి నిజంగా ఎందుకు బుద్ధి లేని వారు నేను అంటున్నానంటే, పోనీ వారికి ఛానల్స్ నడుపుకుంటే పర్వాలేదు, వాళ్ళు బీజేపీ గురించి గొప్ప చెప్పుకుంటే పర్వాలేదు. కానీ ఈ మధ్యలో ఒక న్యూస్ వచ్చింది, దాన్ని ఎద్దేవా చేస్తూ యేసు ప్రభుని అనడం, యేసు ప్రభుని తక్కువగా మాట్లాడడం చూసి నాకు కోపం వచ్చిందండి. అందుకే ఈ వీడియోని మరి చేయాలని మీ ముందుకు తీసుకురావాలని నేను అనుకున్నాను. ఏంటంటే మరి ఈ యొక్క మధ్యకాలంలో పార్లమెంట్లో సమావేశాలు జరిగినప్పుడు రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, జీసస్ కోసం ఆయన ఫోటోని చూపించి జీసస్ ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమన్నారు, శాంతియుతమైన మార్గాన్ని చూపించారు ఆయన మాటలు చెప్పినప్పుడు మరి పార్లమెంట్ వ్యాప్తంగా ఇంక్లూడ్ ప్రధానమంత్రితో సహా అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులందరికీ కూడా గట్టిగా కాలింది మండిందని అయితే చెప్పొచ్చు. దాన్ని తట్టుకోలేక వీళ్ళు ఎవరైతే ఈ యొక్క వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మోదీ మరి పార్టీకి బీజేపీ పార్టీ కొమ్ముగాస్తున్న వారు, హిందుత్వాన్ని పేరు పట్టుకొని అందరినీ కూడా మభ్యపెడుతున్న వారు, మరి లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చెప్తూ మ్యాన్పులేట్స్ చేస్తూ అబద్ధాలు ఆడుతున్న వారు చాలామంది ఉన్నారు. అందులో ఈ యొక్క మేము చూస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క కాలేజీ అనే ఛానల్ వీడికి ఏం పోయే కాలం వచ్చిందో తెలియదు కానీ మరి మన కంట్లో పడ్డాడు కాబట్టి వీడికి ఏం తెలుసు ఏం తెలియదో ఒకసారి మనం మరి వినాలి. వీడు ఏమన్నాడంటే ఆ పార్లమెంట్లో మాట్లాడినటువంటి మన రాహుల్ గాంధీ గారిని ఎద్దేవా చేస్తూ, పోనీ రాహుల్ గాంధీ గారిని అన్నారంటే అది వేరే విషయం, కానీ రాహుల్ గాంధీ గారికి ఏమీ తెలియకుండా ఒక మాట ఆడారని ఆడు ఏం చెప్పాడంటే, ఒక స్టేట్మెంట్ చెప్తున్నాను వినండి అని చెప్పి ఆ స్టేట్మెంట్లో ఏంటంటే, మరి జీసస్ క్రైస్ట్ ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమని రాహుల్ గాంధీకి ఫోన్ చేసి చెప్పాడట. అసలు ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమన్న మాట ఎవరిదంటే గాంధీది. అది గాంధీ స్టేట్మెంట్ ఏదో జీసస్ స్టేట్మెంట్ ఏదో తెలియని ఆయన భవిష్యత్తులో ప్రధానమంత్రి అవుతాడట, ప్రధానమంత్రి రేస్లో ఉన్నాడట ఈయన, ఇది ఎలాగ నమ్మే విషయం అని చెప్పి ఎద్దేవా చేశాడు. ఆడు ఏమన్నాడు ఒకసారి వినండి.
ఇక్కడ ఒక స్టేట్మెంట్ చెప్తా అన్న.
యా.
జీసస్ క్రైస్ట్ చెప్పిండంట రాహుల్ గాంధీకి ఏమని అంటే, నీ చెంప మీద ఒకడు కొడితే ఇంకో చెంప చూపెట్టని జీసస్ క్రైస్ట్ రాహుల్ గాంధీకి ఫోన్ చేసి చెప్పిండు. జీసస్ క్రైస్ట్ రాహుల్ గాంధీకి ఫోన్ చేసి చెప్పిండు. ఇది యాక్చువల్ గా స్టేట్మెంట్ ఎవరిదయ్యా అంటే గాంధీది. నీకు bible లో కానీ ఇంకెక్కడ కానీ జీసస్ క్రైస్ట్ చెప్పిన స్టేట్మెంట్స్ లో ఏడ కూడా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపెట్టు అని చెప్పలే ఎక్కడ. నీకు bible లో కానీ ఇంకెక్కడ కానీ జీసస్ క్రైస్ట్ చెప్పిన స్టేట్మెంట్స్ లో ఏడ కూడా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపెట్టు అని చెప్పలే ఎక్కడ. రాహుల్ గాంధీకి కనీసం గాంధీకి జీసస్ క్రైస్ట్ కూడా డిఫరెన్స్ తెలియకుండా వచ్చి ఈయన రేపు పొద్దుగాల ప్రైమ్ మినిస్టర్ అవుతాడు మన దేశానికి.
విన్నారు కదా. ఇంతకీ ఇడి చెంప చెల్లు మనిపించి మాట ఒకటే మనం ఇప్పుడు చూద్దాం. అది bible లో ఎక్కడ కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదట. ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమని bible లో స్టేట్మెంట్ ఇవ్వలేదట. అది గాంధీ స్టేట్మెంట్ అంటే దాన్ని బుద్ధి లేకుండా ఏదో రాహుల్ గాంధీ గారు చెప్పేసినట్టుగా వీడేదో దాన్ని కనిపెట్టేసినట్టుగా ఈ కాలేజీ ఛానల్లో వీడు మరలా మరి దాన్ని న్యూస్ చెప్తూ మాట్లాడి మనకు అడ్డంగా దొరికిపడారా. రై అబ్బాయి కాలేజీ ఛానలా, నీ ఛానల్ పనికిమాల ఛానల్ పెట్టుకున్నప్పుడు కనీసం జ్ఞానం ఉండాలి. బుద్ధి లేని ఛానల్, చదువు లేని వెధవలు, బుద్ధి లేని వెధవలు, చదువు లేని వెధవలు, ముఖ్యంగా ఇంగిత జ్ఞానం లేని వెధవలు, ఏముంటుందో ఏమీ తెలియలేని వెధవలు మీరు. మీకేం తెలుసురా bible గురించి మాట్లాడతారు? అది ఎవరి స్టేట్మెంటు? గాంధీ గారి స్టేట్మెంట్. ఇంతకీ గాంధీ గారు ఎప్పుడురా పుట్టారు? జీసస్ ఎప్పుడురా పుట్టాడు? యేసుక్రీస్తు మాటని గాంధీ గారు చెప్పారా లేదా గాంధీ గారి మాటని యేసుక్రీస్తు చెప్పారా? ఏంటో నీకు అర్థమైంది అసలు? లేకపోతే ఈ రెండింటిని విషయం అసలు తెలియకుండా జీసస్ క్రైస్ట్ మాట ఏదైతే కుడి చెంప మీద కొడితే ఎడం చెంప చూపించమన్నారో ఆ మాటని మ్యానిపులేట్ చేసేసి రాహుల్ గాంధీ గారు ఏదో తిప్పేసినట్టుగా మాట్లాడి చెప్తున్నావు కదా. ఇంతకీ నీకు చెంప చెల్లి మనిపోయి నీ ఏది కాళోజీ ఛానల్కి కాళ్ళు ఎరగొట్టే లేకపోతే పళ్ళు ఎరగొట్టే ఒక మాట నేను bible లో చూపిస్తాను, చూడరా బాగురే ఈ ఛానల్. ఈ పరిశుద్ధ గ్రంథంలో మీ చరిత్రలో లేని, మీరు తెలియలేనటువంటి, మీ చరిత్రలు అనగా మీ హిందుత్వ చరిత్రలో లేనటువంటి, మీరు కల్పితంగా చెప్పుకున్నటువంటి ఎన్నో సంగతులు bible లోనే రాయబడి ఉన్నాయి. పెద్ద బొట్టు ఒకటి మొఖానికి ఎట్టుకోవడం రాదు, ఆ బుర్రలో కనీసం గుజ్జు ఉండాల. bible గురించి కానీ క్రీస్తు గురించి మాట్లాడినప్పుడు మాలాటోళ్ళు ఉంటారు, నీ కాలేజీ మరి ఛానల్ని కాలు ఎరగొడతారు లేదా భుజాలు ఎరగొట్టేస్తారు, ఇంకా గట్టి మాట నడ్డి ఎరగొట్టేస్తారని సంగతి నీకు తెలియాలా. bible లో లేదు, స్టేట్మెంట్లో ఎక్కడ రాయలేదని అన్నాడండి వీడు. bible లో ఎక్కడ రాయలేదట.
నీకు bible లో కానీ ఇంకెక్కడ కానీ జీసస్ క్రైస్ట్ చెప్పిన స్టేట్మెంట్స్ లో ఏడ కూడా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపెట్టు అని చెప్పలే ఎక్కడ.
మరి వీడికి చెంప చెల్లి మీద చల్లు అనిపించడానికి మనం చూపిద్దాం. మరి మత్తయి సువార్త పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మరి 39వ వచనాన్ని నేను చదివి వినిపిస్తున్నాను. రే కాలేజీ ఛానల్ మీకు కళ్ళు మరి మిరిమిట్లు గొలిపే లేదంటే కళ్ళు బైర్లు గమ్మే మాట ఒకటి చూపిస్తాను. ఎక్కడా bible స్టేట్మెంట్ లేదన్నావు కదా. మత్తయి సువార్త 5వ అధ్యాయం 39వ వచనం, నేను మీతో చెప్పినదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. నిన్ను కుడి చెంప కొట్టివాని వైపుకు ఎడమ చెంప కూడా తిప్పమని ఎవరు చెప్పారా? బైబిల్లో జీసస్ క్రైస్ట్ ఆయన జీవిత కాలంలో, అంటే మొదటి శతాబ్దపు కాలంలో ఆయన మరి భూమి మీదకి వచ్చి శరీరధారిగా ఉన్న దినములలో బోధించినప్పుడు నిన్ను కుడి చెంప మీద కొట్టువానికి ఎడమ చెంప కూడా త్రిప్పు, నేను చెప్తున్న నీ మాటని జీసస్ క్రైస్ట్ స్వతహాగా చెప్పాడు. నేను చెప్తున్నానని. గాంధీ గారు నేను చెప్తున్న నీ మాటని అనలేదు, నాది మాటని ఎక్కడా చెప్పలేదురా సన్నాసి. ఎందుకంటే bible గాంధీ గారు చదువుకున్నారు కాబట్టి, గాంధీ గారిది ఆ మాట కాదు కాబట్టి, గాంధీ గారే యేసుక్రీస్తు చెప్పిన మాటని కాపీ చేసుకున్నారు కాబట్టి, ఆ మాటని తన జీవితంలో గొప్పగా చూపించాడు కాబట్టి, మీ గ్రంథాలు ఎన్నున్నా అందులోని అహింస అనేది ఏది ఉండదు కనుక, నీ గ్రంథాల్లో అన్నీ చంపు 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 ఉంటాయి కనుక, మరి అవన్నీ పక్కన పెట్టేసి బైబిల్లో ఉన్న ఒకే ఒక మాటను పట్టుకొని గాంధీ గారు హైలైట్ అయిపోయారు తన జీవితంలో. ఇది నా మాటని చెప్పలేదు, ఇది యేసుక్రీస్తు మాటను నేను దొంగిలించాను, లేదంటే నేను కాపీ కొట్టానని కూడా ఆయన చెప్పలేదు. ఆ సంగతి మేము చెప్తున్నాను, విను. కాలేజీ టీవీలో వీలైతే నా మాటలేయి, ఎక్కడ లేదన్నావు కదా bible స్టేట్మెంట్లో. మరి మత్తయి సువార్త 5వ అధ్యాయం పరిశుద్ధ గ్రంథం నుంచి 39వ వచనంలో నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపు ఎడం చెంప కూడా తిప్పు, నేను చెప్పినదేమనగా దుష్టిని ఎదిరింపకని యేసుక్రీస్తు అన్న మాటని మరి నీకు గట్టిగా మేము చూపించామని మేము అనుకుంటున్నాం, గట్టిగా నీకు తగిలిందని మేము అనుకుంటున్నాం. ఏంట్రా మ్యాన్పులేట్ చేసి చెప్తే మీ ఛానల్ వదులుతాం అనుకున్నావా? ఒక్కొక్క ఛానల్ని మరలా చెప్పాం, మేము 3.0 స్టార్ట్ చేసాం, ఒక్కొక్క ఛానల్ని చీరి చీరి చింపి చింపి చండాడేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ఆట మనం వీళ్ళతో ఆట స్టార్ట్ చేసాం ప్రజలారా. వీడు లేదని అంటున్నారు, వీడు కాలేజీ టీవీ అంటే కిందన మళ్ళీ ఏం వేసుకున్నాడంటే ఇంత పెద్ద బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టి ఫోన్పే గూగుల్ పే అడుక్కునే వెదవలరా, మీకు ఏట్రా తెలుసు bible గురించి, మీకు ఏట్రా తెలుసు అసలు యేసుక్రీస్తు మాట గురించి? చరిత్రనే ప్రభావితం చేసిన యేసుక్రీస్తు, నా యేసుక్రీస్తు గొప్ప మాట. గాంధీజీ గారి పేరు చెప్పుకొని అబద్ధం చెప్పడం, మరలా గాంధీ బొమ్మల కోసం అంటే గాంధీ నోట్ల కోసం అడుక్కోవడం, కిందన అకౌంట్ నంబర్లు పెట్టి, ఇదే కదరా మీ బతుకు. ఏంటి అసలు ఏమనుకుంటారు? మిమ్మల్ని వదిలేస్తామని అనుకుంటున్నారు. ఎవడైనా ఈ ఛానల్ మీ ఇష్టం, మీ వాట్సాప్ యూనివర్సిటీ మొదలుకొని ఈ యొక్క ఫేక్ ఛానల్స్ ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తోలు తీసి చింపి చింపి ఉతికి ఆరైపోతే నేను భారతీయ క్రైస్తవుడిని కాదురా. నాటకాలు ఆడుతున్నారు ఒక్కొక్కడునా, యేసుక్రీస్తు చెప్పలేదురా మాట అంటే ఆయన ప్రధాని అయిపోతాడని భయం వేసిందా మీకు? ప్రధాని అంటే ప్రధానికి చదువు లేదంటావా? యేసుక్రీస్తే చెప్పలేదన్న సంగతి మరి నువ్వు మాట్లాడుతుంటే నీ ఛానల్లో ఎర్రదో అయిపోతావు అని తెలియదా? మరి అక్కడ ఉన్న పార్లమెంట్లో ఉన్నటువంటి, లేదంటే ఆ పార్లమెంట్లో మాట్లాడుతున్నటువంటి మోదీ గారు అనలేకపోయారమే, ఇదేంటి యేసుక్రీస్తు మాట అంటున్నావేంటి, ఇది గాంధీ గారి మాటని మోదీ అనలేదు, అక్కడ ఉన్న అమిత్ షా అనలేదు, మరి వీళ్ళెవ్వరు అనకపోతే నువ్వు మాత్రం అంటున్నావు అంటే నువ్వు ఎంత మోదీ భక్తుడురా? కొంప తీసి కానీ మోదీ గారిని దేవుడేటి?
ఎంత కవర్ చేయాలనుకుంటున్నారు అంటే మోదీ దేవుడు అయితే అంటే మీకు కళ్ళు కనపడవు అనమాట. అందుకే Kaloji TV నీకు ఎక్కడో కాలిపోద్ది దీన్ని తర్వాత, మామూలుగా ఉండదు రోయ్. నా కింద నా ఫోన్ నెంబర్ పెట్టా, నీకు ఓపుకుంటే ఫోన్ చేయి. తోలు తీసి ఆరేయకపోతే భారతీయ క్రైస్తవుని కాదని ఇందు మూలంగా తెలియజేస్తే ఈ వెధవలందరికీ ఖచ్చితంగా ఒక రేవెడదాం, 3.0 స్టార్ట్ చేద్దాం. మరి ఇలాగే ఈ మంచి మంచి కార్యాలు వీక్షించండి, వీటన్నిటి కొరకు ప్రార్థించండి. మనందరూ కలిసికట్టుగా ముందుకెళ్దాం. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.